Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల మందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తున్నాను. మనము ధనముతో దేవుణ్ణి చక్కగా పరిచర్య జరిగించవచ్చు. మనకు దేవుడిచ్చిన ధనమును దేవుని సేవలో వాడొచ్చు. రెండోది, ఉపవాసముతో ప్రార్థనలతో కూడా మన దేవుని సన్నిధిలో చక్కగా వాడబడవచ్చు. ఈరోజు మరొక విషయాన్ని మీ ముందుంచాలని ఆశిస్తున్నాను. లూకా సువార్త పదవ అధ్యాయము నలభయో వచనము. మార్త విస్తారమైన పని పెట్టుకొనుట చేత తొందరబడి అనే మాటను అక్కడ ప్రభు మాట్లాడుతున్నారు. పని మార్త యొక్క సాధనము. పని చేయకుండా మార్త విశ్రమించేది కాదు. అలసిపోయేంత వరకు పని చేయడము మార్తకు చాలా ఇష్టం. కొందరు అడుగుతారు, మార్త వలె పని చేయటము మంచిదా, లేక మరియ వలె ప్రసంగాలు వినడం ముఖ్యమా? వీళ్ళిద్దరూ అక్క చెల్లెళ్ళు, మార్త, మరియ. వీళ్ళకు తమ్ముడు ఉన్నాడు కదా, లాజరు. యేసు ప్రభు వారు పదే పదే వీరి గృహానికి వెళ్ళేవాళ్ళు. మార్త మరియ ఇంటికి వెళ్ళినప్పుడు ప్రభు వచ్చాడని ప్రభు నిమిత్తమై చాలా విస్తారమైన పనులు పెట్టుకునేది మార్త. ప్రభుకి వంట, వార్పు ఏర్పాట్లన్నీ చేయటానికి. మరియు మాత్రము ప్రభు పాదాల దగ్గర కూర్చొని శ్రద్ధగా దేవుని యొక్క వాక్యాన్ని వింటూ ఉండేది. ఇందులో ఏది బెస్ట్? కూర్చొని దేవుని వాక్యం వినటం ప్రభు దృష్టిలో విలువైనదా, లేక పరిచర్య విలువైనదా అని అంటే రెండూ అవసరమే. ఈ రెండిట్లో ఏది గొప్ప అంటే ఏది చెప్పగలము? వాక్యం వినటమే గొప్ప అని అంటే పరిచర్య కూడా చేయాలి కదా. ఈరోజు మీకు బాగా అవగాహన ఉంటుంది, సండే చర్చిలో వాలంటీర్స్ శనివారం నాడు చాలామంది మన మందిరానికి వచ్చి ఆదివారం కొరకై దాదాపు ఒక పాతిక ముప్పై మంది శనివారం నాడు వచ్చి ఆదివారం వచ్చే వారి కొరకు అన్ని ఏర్పాట్లు చేస్తారు. వాళ్లే గనక లేకపోతే ఆదివారం మందిరము అంత నీట్గా ఉంటుందా? వాళ్ళు ఎంత నీట్గా చైర్స్ అన్నీ క్లీన్ చేసి ఇవన్నీ ఏర్పాట్లు ఒక్కటి కాదు. మరి ఆదివారం నాడు మనం చక్కగా దేవుని యొక్క వాక్యం వినడానికి మరి పరిచర్య కావాలిగా, వాళ్ళు కూడా కావాలిగా. వినేవారు ఎంత అవసరమో పరిచర్య చేసేవారు కూడా అంతే అవసరము. అలాగే ఆదివారం నాడు మీరు వాక్యాన్ని వింటున్నారు అంటే ఎవరి పరిచర్య ధర్మము వాళ్ళు జరిగిస్తూ దేవుని వాక్యం మీద మనసు పెడతారు.
కొన్ని చోట్ల పరిచర్య చేస్తారు, చేస్తూ కూడా దేవుని వాక్యాన్ని వింటారు. కొంతమంది పరిచర్య చేస్తూ కబుర్లు ఆడుకుంటారు, దేవుని వాక్యాన్ని వినరు. అది ప్రభుకి ఇష్టం కాదు, అది ప్రభుకి ఇష్టం కాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిచర్య అన్న ముసుగులో దేవుని వాక్యాన్ని అవకాశం ఉన్నా కానీ వినకుండా ఉండడము మంచిది కాదు. మరి ఆనాడు అపోస్తుల కార్యంలో చూస్తే పేతురు వాళ్ళందరూ కూడా పరిచర్య వాక్యాన్ని బోధిస్తున్నారు. కింద వాలంటీర్స్ కావాల్సి వచ్చారు ఒక ఏడుగురు. మరి వచ్చిన వాళ్ళందరికీ కూడా పరిచర్య జరిగించటానికి వాళ్ళని ప్రభు ఎన్నుకోమని చెప్పారు, పేర్లతో సహా తెలియచేశారు. కనుక నేను మీ జ్ఞాపకం చేస్తున్న ఈ ఉదయకాలమందు పరిచర్య చేసేవారు కావాలి. దానికి దేవుడు చక్కటి జీతాన్ని ఇస్తాడు. దేవుని యొక్క మందిరానికి వచ్చే వారికి సేవ చేయటం అనేది అందరికీ దక్కేది కాదు. అది ఈరోజు కొన్ని కొన్ని స్థలాలలో మంచిగా చదువుకున్నవారు, మంచి పోస్టులో ఉన్నవారు కూడా నేను కొన్ని స్థలాల్లో చూశా. వారు చక్కగా ఇన్షర్ట్ చేసుకుంటారు, చక్కటి ఆ సూట్ వేసుకొస్తారు. కానీ వచ్చిన వారి యొక్క చెప్పులను తీసుకొని ఆ లైన్లో పెడుతుంటారు. వాళ్ళు ఎంచుకున్న పరిచర్య అది. దేవుడు కోసమై వాళ్ళు చేసేది, దేవుడి కోసమై ప్రేమతో చక్కటి ఆప్యాయంగా వచ్చిన వారిని పలకరించి చిరునవ్వుతో. కనుక దేవుడు ఆ కృపను మీకు ఇచ్చాడా? ఆ టాలెంట్ మీకు ఇచ్చాడా? అందరూ చేయలేరు అది. పరిచర్య అనేది కొద్దిమంది మాత్రమే సక్సెస్ అవ్వగలరు. ప్రేమతో, ఆప్యాయంతో, చాలా సాఫ్ట్గా వచ్చిన వారిని చిరునవ్వుతూ పలకరిస్తూ. కనుక మార్త నేను అనుకుంటా పరిచర్యలో నెంబర్ వన్. మరి ఆ చక్కగా దేవుని వాక్యాన్ని వినేది. మార్త రెడీ చేస్తేనేక మరి వాక్యం వినగలిగేది. ఈరోజు మీరు చాలామంది వాక్యాన్ని వింటున్నారు అంటే మీ వెనక చాలామంది పరిచర్య చేస్తున్నారని మీరు గమనించాలి. వారి కొరకు, వారి కుటుంబాల కొరకు మీరు ప్రార్థన చెయ్యాలి. దేవుడు వారికి పరలోకమందు గొప్ప బహుమానం, గొప్ప జీతం, గొప్ప ఆశీర్వాదాన్ని అనుగ్రహిస్తాడు. కనుక పరిచర్య చేసేవారులారా, మీరు తక్కువని కాదు, దేవుడి దృష్టిలో చాలా ఎక్కువ, సేవకుడి దృష్టిలో ఎక్కువ, దేవుడి దృష్టిలో ఎక్కువ మీరు పరిచర్య చేసేవారు. కనుక ఈరోజు మార్త విస్తారమైన పనులు పెట్టుకుంది. కనుక సంఘంలో నా పరిచర్య నేనే, ఇంకోటి నేను చేయను అనేది, నేనెందుకు చెయ్యాలి? నీకు ఇష్టమైన దేవుని పరిచర్య జరిగించాలి. నీకు ఎవరో మెడ మీద ఆ బరువును మోపరు. మార్త అలా పెట్టుకునేదంట, చక్కగా నేను చాలా చెయ్యాలి, చాలా చెయ్యాలి అన్నట్లుగా.
కనుక మరియలాగా చక్కగా వాక్యాన్ని వినండి, మార్తలాగా పరిచర్యని ఎంచుకోండి. ఆ విధంగా కూడా దేవుని సేవించవచ్చు. డబ్బుందా? డబ్బు ద్వారా దేవుని యొక్క పరిచర్య కొనసాగించవచ్చు. మీకు దేవుడు మంచి ప్రార్థనాత్మనిచ్చాడా? దేవుని పరిచర్య ఆ విధంగా కూడా మీరు మంచిగా ఆదివారం ఆరాధన జరగాలి, ప్రభు నూతనమైన ఆత్మలు రావాలి, మందిరానికి వస్తున్న వారి కుటుంబాలకు మేలు కలగాలి అని ప్రార్థన ఆ ప్రతిదినము కూడా దేవుని సన్నిధిలో కొంత సమయాన్ని మీరు ప్రార్థనకి కేటాయించవచ్చు. దేవుడు మీకు మంచి పరిచర్య తలాంతినిచ్చాడా వాలంటరీగా, ఆ విధంగా మీరు ముందుకు కొనసాగమని ప్రభు పేరట మీ అందరికీ కూడా తెలియచేస్తున్నాను. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన మా ప్రభువా, దయగలిగిన మా తండ్రి, మీ పరిశుద్ధ నామమును బట్టి మీకు వందనాలు. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధమైన తలాంతిచ్చి మీ పరిచర్యను మీరు ముందుకు నడిపిస్తున్నారు. సేవకుడిది ఒక పాత్ర, వాక్యం వినేవారిది ఒక పాత్ర, పరిచర్య జరిగించేవారు ఒక పాత్ర, ప్రార్థన చేసేవారు ఒక పాత్ర, సాక్ష్యాన్ని చెప్పి అనేకులు ప్రభు దగ్గర నడిపించే వారికి మరొక తలాంతు, సేవలో డబ్బునిచ్చి సేవను ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్ళటం అనేది ఒక మీరిచ్చిన కృప. కనుక ఏ కృప అయితే వారికి కలగచేశారో ఆ కృపలో వారిని ముందుకు నడిపించమని ప్రార్థిస్తున్నాము. అందును బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ మాటలు అనేకులకి దీవెనకరంగా ఉంచండి. ప్రతి కుటుంబంలో ప్రభువా ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక పరిచర్యకి చెందిన వారై ఉండాలి. ప్రార్థన చేసే పరిచర్యకు ఒకరైతే, అలాగే ధనాన్ని ఖర్చు పెట్టి పరిచర్య చేసేవారు మరొకరైతే, మరొకరు పరిచర్య చేసి వచ్చిన వారికి మంచిగా సేవ అందించి ఆ విధంగా ముందుకు వెళ్ళడానికి సహాయం చేయండి. అట్టి కృపలతో నాయన వారిని జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాము. అలాగే ఆత్మీయంగా దినదినము దినదినము కూడా వారి కుటుంబాలు మీకు దగ్గర అవడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాము. అలాగే సంఘములు ఎందరైతే పరిచర్య చేస్తున్నారో అందులో మంచి జ్ఞానముతో వారి పరిచర్య దేవుని ప్రజలకి దేవునికి ఉపయోగపడేదిగా ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ వందనాలు, స్తోత్రాలు. ఈరోజు పెళ్లి రోజులు, అలాగే పుట్టినరోజులు, అలాగే రక్షణ పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించి మహిమ ఘనత ప్రభావాలు పొందమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలు. God bless you.